క్యాంపెయిన్ ఎలా సాగుతుంది అండ్ మోడీ ఇలాకాలో ఒక నారీ శక్తి తన పవర్ని చూపెట్టడానికి రంగంలో దిగింది అనేసి ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే మీకు ట్రోల్స్ కూడా చేస్తున్నారో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? నిజంగా అంటే ఓవైసీ అంటే హైదరాబాదీస్కి, ఇక్కడ పొలిటీషియన్స్కి అంత భయం ఉందా? ఎందుకంటే కాంగ్రెస్ సరైన కంటెస్టెంట్ని నిలబెట్టలేదు, బీజేపీ మాత్రం ఇక్కడ ఒక ఝాన్సీ లక్ష్మిని దించింది అనేసి చాలామంది అనుకుంటున్నారు. సో ఈ సంవత్సరం ఓట్ బ్యాంక్ అన్నది మీ వైపు మల్లుతుంది అనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓవైసీ గురించి.
ఒవైసీ గారి గురించి ఇంకా మాట్లాడే అవసరం కూడా నాకు అనిపించట్లేదయ్యా. ఇంకా అది చరిత్ర, వెనక్కి వెళ్ళిపోతాడు ఆయన. ఈ ఎట్లాగో చరిత్రలో వెళ్ళిపోయే వ్యక్తి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవడం ఎందుకు? మనం చేసే పని ధీటుగా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మనం ఎలాగో గెలుస్తున్నాము, గెలిచిన జెండా ఎగరవేస్తాము. మేము బహతి భవన్లో కూర్చున్నాం ఇక్కడ, దీనికి ఎంతో చరిత్ర ఉంది. ఇదే చరిత్రను బహతి భవన్ నుంచి కూర్చొని చెప్తాం.